టీడీపీ కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు క్షీణించాయి. టీడీపీ ఎమ్మెల్యేల డైరెక్షన్లోనే హింసా రాజకీయాలు పెచ్చరిల్లిపోతున్నాయి. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. అందుకే మెజార్టీ ఉన్న రామగిరి ఎంపీపీ ఎన్నికలను బహిష్కరిస్తున్నామని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. రామగిరి ఎంపీపీ ఎన్నికను బాయ్కాట్ చేస్తున్నామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఆ రామగిరి ఎంపీపీ ఎన్నికల్లో భాగంగానే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురుబ లింగమయ్య దారుణ హత్యకు గురయ్యారని, మరో కార్యకర్తను పోగొట్టుకోవడానికి మేము సిద్ధంగా లేమని తోపుదుర్తి పేర్కొన్నారు. ఆ రామగిరి ఎంపీపీ ఎన్నికపై తోపుదుర్తి నిన్న మీడియాతో మాట్లాడారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు క్షీణించాయి. టీడీపీ ఎమ్మెల్యేల డైరెక్షన్లోనే హింసా రాజకీయాలు పెచ్చరిల్లిపోతున్నాయి. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. అందుకే మెజార్టీ ఉన్న రామగిరి ఎంపీపీ ఎన్నికలను బహిష్కరిస్తున్నామని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. రామగిరి ఎంపీపీ ఎన్నికను బాయ్కాట్ చేస్తున్నామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఆ రామగిరి ఎంపీపీ ఎన్నికల్లో భాగంగానే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురుబ లింగమయ్య దారుణ హత్యకు గురయ్యారని, మరో కార్యకర్తను పోగొట్టుకోవడానికి మేము సిద్ధంగా లేమని తోపుదుర్తి పేర్కొన్నారు. ఆ రామగిరి ఎంపీపీ ఎన్నికపై తోపుదుర్తి నిన్న మీడియాతో మాట్లాడారు.